చర్యలను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు: భౌతిక మార్పులు మరియు రసాయన మార్పులు. కేవలం పదార్థం స్థితిలోనో, రంగులోనో, ఆకారంలోనో వచ్చే తాత్కాలిక మార్పులను భౌతిక మార్పులు అంటారు. పదార్థ సంఘటనంలో మార్పు వచ్చి కొత్త పదార్థం ఏర్పడే చర్యలను రసాయన చర్యలు అంటారు. ఇది శాశ్వత మార్పు. ఒక రసాయన చర్యను సాంకేతికాలతో సూక్ష్మ రూపంలో సూచిస్తే దానిని రసాయన సమీకరణం అంటారు. ఉదాహరణకు మెగ్నీషియం తీగను గాలిలో మండిస్తే అది ఆక్సిజన్తో చర్య జరిపి మెగ్నీషియం ఆక్సైడ్ అనే కొత్త పదార్థాన్ని ఏర్పరుస్తుంది. దీనిని M G plus O two yields M G O అనే రసాయన సమీకరణంతో సూచించవచ్చు. ఇక్కడ చర్యలో పాల్గొనే మెగ్నీషియం మరియు ఆక్సిజన్లను క్రియాజనకాలు అని, కొత్తగా ఏర్పడిన మెగ్నీషియం ఆక్సైడ్ను క్రియాజన్యమని అంటారు. తుల్య సమీకరణం. ఏ రసాయన సమీకరణంలో అయితే క్రియాజనకాల వైపు గల మూలకాల పరమాణువుల సంఖ్య క్రియాజన్యాల వైపు గల పరమాణువుల సంఖ్యకు సమానంగా ఉంటుందో ఆ సమీకరణాన్ని తుల్య సమీకరణం అంటారు. ఉదాహరణకు H two plus C L two yields H C L. ఇక్కడ క్రియాజనకాల వైపు రెండు హైడ్రోజన్ పరమాణువులు మరియు రెండు క్లోరిన్ పరమాణువులు ఉన్నాయి. క్రియాజన్యాల వైపు కేవలం ఒక హైడ్రోజన్ మరియు ఒక క్లోరిన్ పరమాణువులు మాత్రమే ఉన్నాయి. కావున ఇది తుల్యం చేయబడని ప్రాథమిక సమీకరణం. దీనిని ఈ విధంగా తుల్యం చేయవచ్చు. హైడ్రోక్లోరిక్ ఆమ్లపు అణువుకి గుణకంగా రెండు ఉంచిన ఈ సమీకరణంలో ఇరువైపులా ఉండే మూలకాల పరమాణువుల సంఖ్యలు సమానం అవుతాయి. ఇప్పుడు దీనిని తుల్య సమీకరణం అంటారు. ఏదైనా ఒక సమీకరణాన్ని తుల్యం చేసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు: పాదాంకాలు మార్చకూడదు, కేవలం గుణకాలను మాత్రమే మార్చాలి. గుణకాల నిష్పత్తి కనిష్ట పూర్ణాంకాలుగా ఉండాలి. రసాయన సమీకరణంలో సూచించగల అదనపు సమాచారం.
పదార్థాల స్థితులను వాటి సాంకేతికాల పక్కన బ్రాకెట్లలో సూచించవచ్చు. క్రియాజన్యాలలో వాయువు వెలువడినప్పుడు పైకి ఉన్న బాణం గుర్తుతోనూ, అవక్షేపం ఏర్పడినప్పుడు క్రిందికి ఉన్న బాణం గుర్తుతోనూ సూచిస్తారు. బాణం గుర్తు పైన త్రిభుజం క్రియాజనకాలను వేడి చేయడాన్ని సూచిస్తుంది. ప్లస్ క్యూ గుర్తు చర్యలో ఉష్ణం వెలువడటాన్ని సూచిస్తుంది. ఈ చర్యలను ఉష్ణమోచక చర్యలు అంటారు. మైనస్ క్యూ గుర్తు క్రియాజనకాలు ఉష్ణాన్ని గ్రహించడాన్ని సూచిస్తాయి. ఈ చర్యలను ఉష్ణగ్రాహక చర్యలు అంటారు. రసాయన చర్యలలో రకాలు. రసాయన చర్యలు ప్రధానంగా నాలుగు రకాలు: రసాయన సంయోగం, రసాయన వియోగం, రసాయన స్థానభ్రంశం, రసాయన ద్వంద్వ వియోగం. రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు కలిసి కొత్త పదార్థాన్ని ఏర్పరిచే చర్యలను రసాయన సంయోగ చర్యలు అంటారు. మెగ్నీషియం ఆక్సిజన్తో కలిసి మెగ్నీషియం ఆక్సైడ్ను ఏర్పరుస్తుంది. సోడియం క్లోరిన్తో కలిసి సోడియం క్లోరైడ్ను ఏర్పరుస్తుంది. ఇనుము ఆక్సిజన్తో చర్య జరిపి ఫెర్రస్ ఆక్సైడ్ను ఏర్పరుస్తుంది. ఇవి రసాయన సంయోగ చర్యలకు ఉదాహరణలు. ఏదైనా ఒక పదార్థము చర్యలో పాల్గొని కొన్ని కొత్త పదార్థాలు ఏర్పడితే ఆ చర్యలను రసాయన వియోగ చర్యలు అంటారు. కాపర్ కార్బోనేట్ను వేడి చేస్తే అది కాపర్ ఆక్సైడ్ మరియు కార్బన్ డయాక్సైడ్గా విడిపోతుంది. మెర్క్యూరిక్ ఆక్సైడ్ను వేడి చేసినప్పుడు అది మెర్క్యూరీ ప్లస్ ఆక్సిజన్గాను, కాల్షియం కార్బోనేట్ను వేడి చేసినప్పుడు అది కాల్షియం ఆక్సైడ్ ప్లస్ కార్బన్ డయాక్సైడ్గాను విడిపోతుంది. ఈ చర్యలు అన్నీ కూడా రసాయన వియోగ చర్యలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఒక రసాయన చర్యలో సమ్మేళనములోని ఒక మూలకాన్ని తొలగించి మరొక మూలకం వచ్చి చేరే చర్యలను రసాయన స్థానభ్రంశ చర్యలు అంటారు. కాపర్ క్లోరైడ్లోని కాపర్ను జింక్ స్థానభ్రంశం చెందించి జింక్ క్లోరైడ్ను ఏర్పరుస్తుంది.
హైడ్రోజన్ సల్ఫైడ్లోని హైడ్రోజన్ను బయటకు నెట్టి జింక్ సల్ఫైడ్ను ఏర్పరుస్తుంది. కాపర్ సల్ఫేట్లోని కాపర్ను మెగ్నీషియం తొలగించి మెగ్నీషియం సల్ఫేట్ను ఏర్పరుస్తుంది. ఇవి రసాయన స్థానభ్రంశ చర్యలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. రెండు సమ్మేళనాలు చర్యలో పాల్గొని పరస్పరం వాటి ప్రాతిపదికలను మార్చుకుంటే అటువంటి చర్యలను ద్వంద్వ వియోగ చర్యలు అంటారు. సిల్వర్ నైట్రేట్ మరియు సోడియం క్లోరైడ్లు చర్యలో పాల్గొని వాటి ప్రాతిపదికలను మార్చుకొని సిల్వర్ క్లోరైడ్ మరియు సోడియం నైట్రేట్లుగా మారతాయి. కాల్షియం హైడ్రాక్సైడ్ మరియు అల్యూమినియం సల్ఫేట్లు చర్యలో పాల్గొని కాల్షియం సల్ఫేట్ మరియు అల్యూమినియం హైడ్రాక్సైడ్లు ఏర్పడతాయి. అదేవిధంగా ఫెర్రస్ క్లోరైడ్ సోడియం కార్బోనేట్తో చర్య జరిపి సోడియం క్లోరైడ్ మరియు ఫెర్రస్ కార్బోనేట్లు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ద్వంద్వ వియోగ చర్యలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఆక్సిజన్ లేదా హైడ్రోజన్ పరంగా చర్యలను రెండు రకాలుగా వర్గీకరించారు: ఆక్సీకరణ చర్యలు మరియు క్షయకరణ చర్యలు. ఏదైనా చర్యలో ఆక్సిజన్ కలిసినా లేదా హైడ్రోజన్ తొలగింపబడినా ఆ చర్యలను ఆక్సీకరణ చర్యలు అంటారు. ఉదాహరణకు నైట్రోజన్ ఆక్సిజన్తో చర్య జరిపి నైట్రస్ ఆక్సైడ్ను, కాపర్ ఆక్సిజన్తో చర్య జరిపి కాపర్ ఆక్సైడ్ను ఏర్పరుస్తుంది. ఏదైనా చర్యలో ఆక్సిజన్ తొలగించబడినా లేదా హైడ్రోజన్ కలుపబడినా ఆ చర్యలను క్షయకరణ చర్యలు అంటారు. ఉదాహరణకు వేడి చేసిన కాపర్ ఆక్సైడ్ పైకి హైడ్రోజన్ వాయువును పంపితే కాపర్ ఆక్సిజన్ను కోల్పోతుంది. Copper oxide plus hydrogen yields copper plus hydrogen monoxide. కొన్నిసార్లు ఆక్సీకరణము మరియు క్షయకరణము ఒకే చర్యలో జరుగుతాయి. ఆ చర్యలను రెడాక్స్ చర్యలు అంటారు. ఉదాహరణకు కాపర్ ఆక్సైడ్ కార్బన్తో చర్య జరిపి కాపర్ మరియు కార్బన్ డయాక్సైడ్లు ఏర్పడతాయి. ఇక్కడ కాపర్ ఆక్సిజన్ను కోల్పోయి క్షయకరణానికి, కార్బన్ ఆక్సిజన్ను కలుపుకొని ఆక్సీకరణానికి లోనవుతాయి. అదేవిధంగా ఫెర్రస్ ఆక్సైడ్ కార్బన్తో చర్య జరిపి ఫెర్రస్ మరియు కార్బన్ డయాక్సైడ్ను ఏర్పరుస్తుంది. లెడ్ ఆక్సైడ్ కార్బన్తో చర్య జరిపి లెడ్ మరియు కార్బన్ డయాక్సైడ్ను ఏర్పరుస్తుంది.
అనేక ఆక్సీకరణ చర్యలను నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. యాపిల్, వంకాయ, అరటిపండు లాంటివి కోసిన తర్వాత రంగు మారటం, ఇనుము, రాగి, వెండి వంటి లోహాలు తుప్పు పట్టడం, ఆహార పదార్థాలు ముక్కిపోవటం, దహన చర్యలు, పిండి పులవటం లాంటివి అన్నీ కూడా ఆక్సీకరణ చర్యలే. కోసిన యాపిల్ రంగు మారటం ఒక ఆక్సీకరణ చర్య. మెగ్నీషియం తీగ గాలిలో మండటం ఒక ఆక్సీకరణ చర్య. ఆక్సీకరణం వల్ల అనేక లోహాలు తుప్పు పట్టి క్షయానికి గురవుతాయి. బంగారం, ప్లాటినం వంటి కొన్ని లోహాలు తుప్పును నిరోధించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇనుము వంటి లోహాలకు ఆక్సీకరణం వలన తుప్పు పట్టకుండా గ్రీజు, నూనెలు రాయటం, రంగులు వేయటం, జింక్ లోహపూతను పూయటం, మిశ్రమ లోహాలను తయారు చేయటం వంటి జాగ్రత్తలు తీసుకుంటారు. నూనెలు లేదా కొవ్వు పదార్థాలు ఎక్కువ కాలం నిల్వ ఉంచటం ద్వారా అవి ఆక్సీకరణం చెంది వాటి రుచి మరియు వాసన మారిపోతాయి. దీనినే సాధారణంగా ముక్కిపోవటం అంటారు. ఆహార పదార్థాలు ముక్కిపోకుండా వాటిని గాలి చొరబడని పాత్రల్లో నిల్వ ఉంచాలి. వాటికి సి లేదా ఈ విటమిన్ లేదా యాంటీ ఆక్సిడెంట్లు కలపాలి. చిప్స్ ప్యాకెట్లలో నైట్రోజన్ వాయువును నింపటం ద్వారా ఆక్సీకరణం నివారిస్తారు. కాంతి సమక్షంలో జరిగే రసాయన చర్యలను కాంతి రసాయన చర్యలు అంటారు.